ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరులకు ప్రభునామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభం కంటే కార్యాంతము మేలని ఈ భాగాన్ని అనుసరించి ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది వచనాలను ఆధారం చేసుకొని ఒక్కొక్కరి యొక్క ఆరంభము అంతముల గురించి చూస్తున్నాం. గత భాగములో మనము సమూయేలు, సమూయేలు యొక్క పిల్లలు వాళ్ళు చేసినటువంటి యొక్క ఆ విధానాన్ని బట్టి ఇశ్రాయేల్ ప్రజలకు నచ్చక మాకు రాజు కావాలని కోరుకున్నారు. సమూయేలు వద్దకు వచ్చినారు. కారణం ఏంటంటే నీ పిల్లలు మరి లంచగొండి వారుగా ఉన్నారు, నీలాంటి ప్రవర్తన వారికి లేదు, అందుకని వారు ధనాపేక్షలై న్యాయాన్ని తిప్పివేసినటువంటి వారు. దేవుని ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే న్యాయం కావాలని కోరుతున్నారు. ఎవరైతే దేవుని బిడ్డలముగా దేవుని సంఘములో పరిచర్య చేస్తూ బాధ్యత వహిస్తూ సంఘములో నాయకులుగాను పెద్దలుగాను సేవకులుగాను మనం పరిచర్య చేస్తున్నామో, మనం చేసేటువంటి యొక్క సంఘములలో ప్రజలు ఏం కోరుతున్నారంటే మన దగ్గర నుంచి వారికి న్యాయవంతమైనటువంటి యొక్క పరిపాలన కావాలని, న్యాయవంతమైనటువంటి యొక్క విధానము వారు కోరుకుంటున్నారు. వారికి మా వారి పక్షంగా న్యాయం చేయాలనే యొక్క విధానాన్ని. అందుకొరకనే వాళ్ళు వచ్చి అన్నారు. ఎనిమిదో రెండో మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిది మూడవ వచనం ప్రకారము మూడవ వచనం ప్రకారము ఏమంటున్నారంటే, అతని ప్రవర్తన అనుసరింపక ధనాపేక్షలై వీరు బెయేర్షెబాలో న్యాయము న్యాయాధిపతులుగా ఉండరి, అతని కుమారులు అతని ప్రవర్తన అనుసరింపక ధనాపేక్షలై లంచములు పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా సమూయేలు వృద్ధుడైనాడు. తరువాత తదనంతరము తన పిల్లలను న్యాయాధిపతులుగా పెట్టినాడు. ఇది కూడా గొప్ప విషయం అన్నమాట. ఈ రోజుల్లో మనము అలాంటి వారిని పెట్టం, మనమే ఉండాలంటాం చేతకాకపోయినా, కానీ పెట్టినాడు. ఆ పెట్టినటువంటి యొక్క పిల్లలు ఏ విధంగా ఉన్నారంటే ధనాపేక్షలై లంచం పుచ్చుకొని న్యాయాన్ని తిప్పివేస్తున్నారు. దీనిని బట్టి ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరలా సమూయేలు దగ్గరికే వచ్చినారు. వచ్చేసి మాకు రాజు కావాలయ్యా. ఎందుకు కావాలి? ఐదో వచనం ఐదో వచనం చిత్తగించము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయం తీర్చునని అతనితో మనవి చేసి. ఏం కోరుకుంటున్నారు? నీ ప్రజ నీ పిల్లలు మాకు న్యాయం తీర్చడం లేదు, నీ పిల్లలు లంచగొండలు అయిపోయినారు లంచగొండలు అయిపోయినారు కాబట్టి మాకు న్యాయం కావాలంటే లోకులందరూ ఏ విధంగా రాజులు ఏర్పాటు చేసుకొని ఆ రాజుల ద్వారా వారు న్యాయాన్ని అనుభవిస్తున్నారో ఆ విధంగా మాకు రాజు కావాలని కోరుకున్నారు. ప్రియులారా, గమనించినారా దేవుని ప్రజలు ఏం కోరుకుంటున్నారు మన యొద్ద నుంచి అని? దీనిని బట్టి ఒకవేళ చాలా పెద్ద ఆ బాధ అవుతుంది సమయ సమూయేలుకు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు రాజు కావాలంటే వారి పిల్లల పరిస్థితి ఏంది? వారు రాజు వారు చేసేటువంటి అధికారం తొలగించబడతారని. ఇది కూడా చాలాసార్లు మనకు ప్రతికూలమైనటువంటి విషయాలే. దీని గురించి దేవునికి కూడా ఇది ప్రతికూలంగానే ఉన్నది. అయినా దేవుని దాసుడు వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేస్తే దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపమని వారు అనిన మాటలు సమూయేలు దృష్టికి ప్రతికూలంగా ఉండెను కనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసింది. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినది ఏమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నీ ప్రకారం జరిగించుము, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించినారు అని. దీనికి కారణం ఏంటంటే సమూయేలు యొక్క పిల్లలే. ఈ దినాలలో కూడా ప్రజలు ఈ విధంగా కోరుకుంటున్నారంటే దాన్ని పరిపాలించేటువంటి యొక్క నాయకులను బట్టి ఆ విధంగా ప్రజలు అయినారు. ఎందుకు ఇంత ఖచ్చితంగా వాళ్ళు రాజు కావాలి అంటున్నారు? అయితే ఏడో వచనం ఏడో వచనం అందుకు సం యెహోవా సమూయేలు సెలవిచ్చినది ఏమనగా, జనులు నీతో చెప్పిన మాట ప్రకారం జరిగించు, వారు నిన్ను కాదు నన్నే విసర్జించినారు అని ఈ భాగం అంతా చెప్పినాడు. దానికి నీవే సాక్ష్యం అన్నారు. అందుకు పదో వచనం నుంచి ఏ విధంగా ఉంటుందంటే, వారికి ఇది కూడా చెప్పు అన్నాడు. మిమ్మలను మీరు రాజు కావాలని కోరుకున్నారు, మంచిది, దేవుడు మీకు రాజునిస్తున్నాడు. కానీ మిమ్మల్ని ఏలబోయేటువంటి రాజు ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా చేస్తాడని చెప్పేసి విషయము ఎనిమిదో అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిది పది నుంచి రాయబడి ఉంటుంది. పది నుంచి ఏముంటుందట వాళ్ళు పదకొండవ వచనంలో ఈలాగు చెప్పాను, మిమ్మల్ని ఏలబోవాడు ఏలబో రాజు ఎట్లివాడనగా, అతడు మీ కుమారులను పట్టుకొని తన రథములను తోలుటకు తన గుర్రములను కాపాడుటకు వారిని ఉంచుకొనును. కొందరు అతని రథముల ముందర పరిగెత్తుతారు. ఎట్లాంటి వాళ్ళు? సమూయేలు కంటే, సమూయేలు పిల్లల కంటే భయంకరులు అనేటువంటి యొక్క విషయం, భయంకరమైన యొక్క రాజును అవుతాడు అని చెప్పేసి ఈ దినాలలో పరీక్షిస్తే ఇదే జరుగుతా ఉంది. కొంచెం ఆత్మీయ దృష్టి ఉంచి దేవుని వాక్యాన్ని అనుసరించటము, గ్రహించటము మనకెంతో అవసరమైన విషయం. కాబట్టి ఎట్లాంటి పరిపాలన చేస్తారంటే అలాంటి వాళ్ళుగా చేస్తారు. రథముల మీద రథముల ముందర ఉరికిస్తాడు. మరియు అతడు వారి సైన్యములో సహస్రాధిపతులను దశాధిపతులను నియమించును. తమ భూములను దున్నుటకును వాటి పంటను కోయుటకును తన యుద్ధాయుధములను తన రథముల సామాను చేయుటకును వారిని ఏర్పరచుకొనును. ఎలాంటి వాడు కాబోతున్నాడు? వాళ్ళని ఏ విధంగా చేస్తున్నాడు? ఎట్లాంటి బానిసలుగా వాడుకుంటున్నాడు? ఎట్లాంటి బానిసలుగా వాడుకుంటున్నాడు? మీ కుమార్తెలను భక్ష్యకారులుగాను బోనకత్తెలుగాను రొట్టెలు కాల్చువారిని గాను పెట్టుకొనును. మీ పొలములలోను మీ ద్రాక్ష తోటను ఓలివా తోటలను శ్రేష్టమైన వాటిని తీసుకుని తన సేవకులకు ఇచ్చును. ఎట్లాంటి వాడు? వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా శ్రేష్టమైనటువంటి వాటిని తీసుకునేవాడుగా ఉన్నాడు. వాళ్ళ యొక్క పిల్లలను పనికత్తెలుగా బోనకత్తెలుగా పెట్టుకునేటువంటి వాడుగా ఉంటున్నాడు. మీ ధాన్యముల్లోను ద్రాక్షరసంలోను పదియో భాగం తీసి తన పరివార జనమునకు సే సేవకులకు ఇచ్చును. చూసినారా, వాళ్ళ దేవునికి పోయేటువంటి యొక్క పదియో భాగాన్ని ప్రతిష్టార్పులను ఈ రాజే తీసుకునేటువంటి వాడుగా ఉన్నాడంట. చూసినారా, ఇదన్నీ మనం వివరించడం కష్టము. కాబట్టి ఇట్లాంటి రాజుగా వస్తున్నాడు. మీ దాసులను పనికత్తెలుగాను, ఆ మీ దాసులను మీ పనికత్తెలను మీ పశువుల్లోను గార్ధబముల్లోను శ్రేష్టమైన వాటిని పట్టుకొని తన పని వారి కొరకు ఉంచుకొనును. మీ అందరిలో పదియో భాగమును పట్టుకొనును. మీ మట్టుకు మీరు అతనికి దాసులవుదురు. ఆ దినమున మీరు కోరుకున్న రాజును బట్టి మీరు పెట్టిన మొరను యెహోవా వినకపోవును. కావాలన్నారు కాబట్టి మీకు రాజు పెడుతున్నారు. ఆ రాజు ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారంటే దేవుడు కూడా వినడని. ఈ పరిస్థితి ఈ రోజుల్లో ఇదే విషయం ఉంది, ఇదే పరిస్థితి ఉంది. అందుకని ఇట్లాంటి వాళ్ళన్న చెప్పినా కూడా ఏమన్నారంట, పంతొమ్మిది వచనం, అయినను జనులు సమూయేలు యొక్క మాట చెవిన పెట్టనొల్లక, అలా కాదు, జనులు చేయు రీతినే మేము చేయునట్లు మాకు రాజు కావలెను. మా రాజు మాకు న్యాయం తీర్చును, మా ముందర పోవును, అతడే మా యుద్ధములను. సమూయేలు ద్వారా చెప్పినా కూడా వినకుండా రాజు కావాలని కోరుకున్నాడు కోరుకున్నారు. తిరిగి దేవుని దాసుని ద్వారా వారికి రాజును సౌలును రాజుగా ఇచ్చినటువంటి సందర్భం మనం ఎరుగుదుమండి. తొమ్మిదో అధ్యాయంలో సౌలు కుటుంబాన్ని గురించి రాయబడి ఉంటుంది. ఎందుకంటే వారు విసిగిపోయి రాజు కావాలన్నాడు. కానీ రాజు ఎలాంటి వాడైనా చెప్పినా కూడా మాకు అదే కావాలని కోరుకున్నారు. ఈ దినాలలో మనకు కూడా అంతే. కొన్నిసార్లు మనకు నచ్చనటువంటి వాళ్ళని చూసి ఇతని కంటే అతడే బెటరు కాబట్టి అని చెప్పేసి ఇతని కాదని అతన్ని పెట్టుకుంటే అతడు ఎట్లాగా తయారంటే సౌలులాగా తయారైనాడు. ఈ రోజుల్లో మనం ఎక్కడ చేస్తున్నామో దీన్ని ఆత్మీయ గ్రహించండి. ఈ వీళ్ళే కష్టము వీళ్ళతోటి అని చెప్పేసి అనుకుంటే వీళ్ళకంటే భయంకరుడు ఏలేటువంటి వాడు. ఈ రోజు ఈ దినాలలో అదే జరుగుతా ఉంది. ఈ వ్యక్తి కంటే ఆ వ్యక్తి ఎట్లాంటోడైనా మనం పెట్టుకుందాము, అతడే మన మీద అధికారిగా ఉంటాడు, అతడే మనల్ని పరిపాలిస్తాడు అనుకుంటే ఏమైందంటే ఇతని కంటే అతనికి భయంకరమైన దినాల్లో ఉంటున్నాం. సరే, సౌలు గురించి కొన్ని విషయాలు చెప్పాలని తలస్తున్నాను. తొమ్మిది నుంచి తొమ్మిదో అధ్యాయంలో రాయబడి ఉంది. అతడు బెన్యామీను వంశస్థుడు, కీషు కుమారుడు, ఒక భాగ్యవంతుని కుమారుడు. రెండో వచనం ప్రకారము అతనికి సౌలు అని ఒక కుమారుడు, అతడు బహు సౌందర్యంగా యవనుడు. ఇశ్రాయేల్లో అతని సాటి వంటి సుందరుడు ఒక్కడు కూడా లేడు. అతడు భుజము మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలటువంటి వాడు. సౌలులో ఆరంభంలో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, మంచి లక్షణాలు ఉన్నాయి. ఇశ్రాయేల్ అందరిలో అతని సౌందర్యం కలిగినటువంటి వాడు. ఇశ్రాయేల్లో అతని అతని వంటి సాటి ఎవడు కూడా లేడు. ఇశ్రాయేలీలలో భుజములు మొదలుకొని పైకి ఎత్తుగలటువంటి వాడు. మంచోడే మంచోడే చిన్న వంశం నుంచి ఏర్పాటు చేసుకున్నాడు. ఈ దినాలలో ఏ స్థితిలో నుంచి వచ్చినావో, నీవు అధికారిగా ఉన్నావో, లేక రాజరికం చేస్తున్నావో, సంఘంలో అధికారం చేస్తున్నావో, ఏం చేస్తున్నావో, ఎక్కడి నుంచి వచ్చినావో నీవు గుర్తించినావా?
నీ స్థితి నువ్వు మర్చిపోతే ఎట్లా? సరే, ఈ విధంగా రాజు యొక్క విధానం మనకు కనబడుతా ఉంది. అట్లాంటి రాజుని పదో అధ్యాయంలో తాను అభిషేకించినాడు సమూయేలు, రాజుగా అభిషేకించినాడు. అభిషేకించి ఈ పైన కింది వచనాలలో తనకు కొన్ని సూచనలు చెప్పినాడు. ఆ సూచనలన్నీ జరిగిన తర్వాత పదో అధ్యాయం ఏడో వచనం, దేవుడు నీకు తోడుగా నుండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోచిన దాన్ని చేయము. ఇప్పుడు సౌలుకే అప్పగించేసినాడు. దేవుడు ఈ విధంగా నేను కోరుకున్నాడు కాబట్టి నేను రాజుగా అభిషేకిస్తున్నా. నేను దేవుడు చెప్పినట్లు నీకు ఈ విషయాలు, ఈ వింతలు లేక ఈ సూచనలు జరుగుతాయి. ఆ తర్వాత నువ్వేం చేస్తావు? నీకు తోచింది ఏదో నువ్వు తోచినట్టు నువ్వు చేసుకో. ఎనిమిదో వచనం అంటాడు, నాకంటే ముందు నువ్వు గిల్గాలునికి వెళ్ళగా దహన బలును సమాధాన బలును అర్పించకై నేను నీ యొద్దకు దిగి వత్తును. నేను నీ యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దానిని నీకు తెలియజేయు వరకు, గమనించండి, తెలియజేయు వరకు ఏడు దినముల పాటు నీవు అచ్చట నిలువాలి అన్నాడు. నీకు తోచింది చెయ్యి, అంతేకాదు నీవు గిల్గాల్లో ఉండు, నేను వస్తాను. ఎందుకంటే వచ్చిన తర్వాత దహన బలులు బలులు అర్పిస్తాము. నేను నీకు ఏం చేయాలో నేను నీ యొద్దకు చెప్తాను. నేను నీకు దాన్ని తెలియజేయ వరకు నువ్వు ఏడు దినములు ఆగుమని సమూయేలు సౌలునకు ఆజ్ఞ ఇచ్చినాడు. ఇప్పుడు తాను చెప్పినట్లుగా సమూయేలు సౌలు వెళ్ళినాడు వెళ్ళినాడు వెళ్ళినటువంటి యొక్క సమూయేలు, గమనించండి, పదమూడో అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి, ఎనిమిదో వచనం చదువుతున్నాను. సమూయేలు చెప్పినట్టు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవటయు చూసి దహన బలులు సమాధాన బలులు నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. చూసినారా, సమూయేలు ద్వారా రాజుగా అభిషేకించబడ్డాడు. తిరిగి ఆ సమూయేలు యొక్క మాటని ధిక్కరించి సమూయేలు చేస్తుంటే యొక్క పనిని సౌలు చేస్తున్నాడు. ప్రియులారా, ఈ దినముల్లో మనకు జరిగే సంగతి ఏంటంటే, పరిచర్య చేసేట మనం కావచ్చు, సేవకులము కావచ్చు, పెద్దలము కావచ్చు, ఎవరి ద్వారా మనం అభిషేకించబడ్డామో, ఎవరి ద్వారా మనము రాజులుగా లేక సంఘ పెద్దలుగాను లేక సేవకులుగాను పరిచారకులుగా వచ్చినామో ఆ దైవజనుల యొక్క మాటను మనం అనుసరిస్తున్నామా? ఎవరి చేత మనము నెత్తిన చేయి పెట్టించుకొని సంఘములో ఒక బాధ్యత వహించుకొచ్చి ఆ సేవకుని యొక్క మాటని నిరాకరించి వారి ద్వారానే మనం వచ్చినాం. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒక పరిచారకుడు కావాలన్నా, ఒక సంఘ పెద్ద కావాలన్నా ఆరంభంలో దేవుడు ఒక దైవ సేవకుని వాడుకుంటాడు. ఆ దైవ సేవకుని ద్వారా ఒక వ్యక్తి విశ్వాస అవుతాడు, అతడు పరిచారకుడు అవుతాడు. తిరిగి సంఘం యొక్క విధానాన్ని బట్టి దేవుని దాసులు వారి మీద చేయించి వారిని ఒక బాధ్యత గలవాని కావచ్చు, ఒక సంఘ పెద్దగా నియమించవచ్చు. నియమించ జరుగుతుంది. ఇది ఇది వాస్తవమైన విషయం. చివరికి నీవు పెద్దవైపోయినాక, అధికారి అయిపోయినాక, పరిచారకుడు అయిపోయినాక ఎవరి చేత అభిషేకించబడ్డావు వారినే పక్కకు నెట్టేసి నాదే సాగాల, నాదే నెగ్గాల, నేనే అని చెప్పేసి చేసేటువంటి దినాల్లో ఉన్నాము. ఇది సౌలు లక్షణం, సౌలు యొక్క లక్షణం. సమూయేలు అభిషేకించినాడు, సమూయేలు చెప్పినట్లు ఆగాల, వచ్చినాక బలి అర్పించాలి. ఇప్పుడు ఏం చేసినాడు? సమూయేలు యొక్క మాటను ధిక్కరించి తనకు తోచింది చేసినాడు. యాజ్ it is గా మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి సంగతులు ఇదే. తనకి ఏ స్థానం ఇచ్చినారో పెద్దవారు, అభిషేకించిన వాళ్ళు, ఆ స్థానంలో ఉండకుండా తిరిగి యాజకత్వం కూడా కోరుకొని సమూయేలునే తాను చెప్పినట్లుగా చేయడానికి కొరకు మలిచినటువంటి వ్యక్తి సౌలు. మామూలుడు కాదు, మామూలుగా ఇప్పుడు అవిధేయత చూపించినాడు. గమనించండి, పదమూడో అధ్యాయంలో ఇప్పుడు సమూయేలు గారు చెప్తున్నాడు, అతనితో నువ్వు చేసిన పని ఏమని అడిగాను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవటయు ఫిలిష్తీయులు మిక్మాషులో కూడుంటయు నేను చూసి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడదనుకొని నా అంతటి నేను సాహసించి అర్పించి తిని. సాహసించి ఒక దేవుని సేవకులు చేయవలసిన యొక్క కార్యాన్ని ఈ దినాలలో ఎవరు చేస్తున్నారు ఆలోచించండి. సాహసించి చేస్తా ఉన్నావు. ఎందుకంటే సమూయేలు రాలేదని. చాలాసార్లు మనం అంతే, దేవుని దాసులను పక్కకు పెట్టేసి, లేకుంటే అనుకుంటాను ఇతడు పెద్ద మనిషి కాబట్టి అతడిది ఎందులే అనుకొని నేనే చేస్తాను చేసుకోవచ్చు. ఈ దినాల్లో అట్లా పెద్దవారిని పక్కకు నెట్టి, అభిషేకించబడ్డ దైవ సేవకులను పక్కకు నెట్టేసి, వారి ద్వారా నువ్వు మా అధికారంలోనికి వచ్చి వారి మీదనే చేతులుంచి వారినే లెక్క చేయకుండా చేసేటువంటి సౌలు లక్షణాలు కలిగినటువంటి వారుగా ఉంటే గొప్ప నష్టాన్ని ఎదుర్కొంటాం. అందుకు గమనించండి పదమూడవ వచనం, అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేస్తివి, నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. అయిపోయింది, రాజ్యం పోగొట్టుకున్నాడు. తిరిగి రెండో ఆజ్ఞ కూడా ఇవ్వబడింది, రెండో ఆజ్ఞ కూడా తనకి ఇవ్వబడింది పదిహేనో అధ్యాయంలో. అయితే ఆ ఆజ్ఞను కూడా మీరి ఏం చేసినాడు? ఆ ఆజ్ఞలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, నీవు వెళ్ళి అమాలేకీయులందరినీ కూడా సమూల నాశనం చేయి, వారందరినీ కూడా చంపేసేయమని చెప్పేసి మొదటి నుంచి ఆజ్ఞ ఇస్తాడు. తాను చెప్పినట్టు వెళుతాడు. కానీ వెళ్ళి ఏం చేస్తాడంటే పదిహేనో అధ్యాయం ఏడవ వచనంలో సౌలు అత అమాలేకులను హవీలా నుండి ఐగుప్తు దేశ మార్గం వరకు అతం తరిమి హతం చేసినాడు. ఎనిమిది అమాలేకులు రాజైన అగగును ప్రాణంతో పట్టుకొని జనులందరినీ కత్తిచేత నిర్మూలన చేసినాడు. సౌలు జనులు కూడి ఆగరను గొర్రెల్లోను ఎడ్లలోను కొవ్విన ఆ గొర్రె పిల్లలను మొదలైన వాటిని మంచి వాటిని నిర్మూలన చేయక ఆ కడగా నుంచి పనికిరాని నీచపు అన్నిటినీ నిర్మూలన చేశారు. ఇక్కడ కూడా సౌలు ఏం చేసినాడు? అవిధేయత చేసినాడు. దీన్ని బట్టి సౌలు ఏమంట సౌలు గురించి దావీదు మాట్లాడే మాట ఏది, సమూయేలు మాట్లాడే మాట ఏంటంటే ఇరవై రెండో వచనం, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు దహన బలులు బలులు అర్పించడం వలన యెహోవా సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించడం కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించడం కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయట సోజెప్పటైన పాపముతో సమానము. మూర్ఖత నగపరచుట మాయా విగ్రహములు గృహదేవతలతో సమానం. నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించు గనుక నీవు రాజ్యం మీద ఉండకుండా నిన్నేం చేసినాడు? నిరాకరించినాడు అంటారు. ఇక్కడే రాయబడుతుంది పంతొమ్మిదవ వచనంలో, నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు సొమ్ము మీద ఎగబడ్డావు. తన స్థితిని మార్చిపోయినాడు. రాజు అయిపోయినాక ఈ దినాలలో అధికారం చేసేవారులారా, బాధ్యత కలిగినటువంటి వారులారా, ఏ విధంగా ఉంటున్నాం? సౌలు లాంటి యొక్క లక్షణాల చివరికి ఈ భాగం ఒక పెద్ద భాగం కాబట్టి క్లుప్తంగా చెప్పే మాట ఏంటంటే, సమూయేలు చేత దేవుని చేత అభిషేకించబడ్డాడు సౌలు. తనకు అప్పగించబడింది ఏం చేయాలనో అప్పగించబడింది చేయకుండా సమూయేలు మాటను ధిక్కరించి సమూయేలునే తన యొక్క చేతిలోనికి తీసుకోవాలని మనం గమనించండి. సమూయేలు నేను అర్పిస్తున్న మాటకి రమ్మని బలవంతం చేసినాడు సౌలు. సౌలు చేసిన అంటే తనకి ఇష్టం లేకపోయినా ఈ దినాలలో ఇట్లాంటి పరిచర్య చేస్తున్నటువంటి వారులారా, లేక అధికారాన్ని నీ చేతిలో తీసుకొని నష్టాన్ని కలిగిస్తున్నావా? చివరికి స- సౌలుకు వచ్చిన పరిస్థితి ఏంటో మీరు ఎరుగుదురు. చివరికి ఏ రాజ్యం కొరకు తాను ఎందుకన్నాడో ఆ రాజ్యం పోగొట్టుకున్నాడు, దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. అంతేకాదు చాలా విషయాలు మనం కనబడతా ఉంటాయి. తన స్వార్థం వచ్చేసింది, స్వయం వచ్చేసింది. తన తదంతరం తన రాజుగా రాజ్య పిల్లలు ఉండాలనుకున్నారు, రాజ్యంలో పిల్లలు ఉండాలనుకున్నారు. ఏది కానకుండా వెళ్ళిపోయినారు. కార్యారంభం కంటే కార్యాంతం మేలు. చివరికి ఒక దినమునే తాను తన పిల్లలు కత్తి చే కత్తి మీద పడి లేక అతులై తాను కత్తి మీద పడి చచ్చినాడు, తన పిల్లలు చనిపోయిన స్థితి. అందుకనే కార్యారంభం కంటే కార్య అంతం మేలు. చక్కని ఆరంభము సౌలుకిచ్చినాడు గాని దేవుని మాటను వినకుండా దేవుని దాసులనే వారి మీద అధికారిగా చేసుకుంటా వారి మీద అధికారం చలాయించి దేవుని దాసులు చేయవలసిన యొక్క పనిని తాను చేసి గొప్ప నష్టపోయినాడు. ఈ దినాల్లో బాధ్యత గల వారుగాను అధికారులుగాను దేవుడు మీ దేని కొరకు పెద్దవారి ద్వారా నిర్ణయించబడ్డావో దానిని చేసి ఆశీర్వాదం పొందు. దానికంటే మించి సాహసించి సౌలులాగా నీవు చేసి నేను చేసి నష్టపోవద్దని ప్రభువు రావని మీకు మనవి చేస్తూ ఉన్నాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. మన అంతం ఏ విధంగా ముగిస్తుందో దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగపరచుకుందాం. ప్రభు మనకు ఆ విధంగా సహాయపడును గాక. ప్రియ తండ్రి, పాదాలు కొందనాలు. విన్న మాట నేరు కట్టి ఫలింప చేయమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ వందనాలు.